అదిలాబాద్ జిల్లాలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో కృషి విజ్ఞాన కేంద్రం రెండు వేల సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల నాలుగవ సంవత్సరం నుండి పూర్తిగా ఆవిర్భవించి జిల్లా వ్యాప్తంగా రైతు సేవలో భాగమైంది. కృషి విజ్ఞాన కేంద్రం ఆదిలాబాద్ జిల్లాలో క్షేత్ర పరిశీలనలు, ప్రథమ శ్రేణి ప్రదర్శనలు, పద్ధతి ప్రదర్శనలు, రైతులు, గ్రామీణ యువత, మహిళలకు ఉపాధి కల్పన కోసం శిక్షణ కార్యక్రమాలు, కిసాన్ మేళాలు, రైతు విజ్ఞాన యాత్రలు, సాంకేతిక వారోత్సవాలు, రైతు సదస్సులు, సామూహిక చర్చలు వంటి ఎన్నో వ్యవసాయ విస్తరణ కార్యక్రమాలు నిర్వహిస్తూ రైతులకు చేరువలో ఉంటుంది. జిల్లాలో ప్రధాన పంటలు అయినటువంటి ప్రత్తి, సోయా చిక్కుడు, కంది, శనగ, పెసర, మినుము, జొన్న, నువ్వులు మొదలైన పంటలపై కృషి విజ్ఞాన కేంద్రం వారి బోధనా వ్యవసాయ క్షేత్రంలో రైతుల సందర్శనార్థం అధునాతన వ్యవసాయ సాంకేతిక పద్ధతులను అవలంబించడం, సాంకేతిక సమాచార కేంద్రం ద్వారా నూతన వ్యవసాయ పద్ధతులు, ప్రయోగాల గురించిన సమాచారం, ఇంకా యూట్యూబ్ మరియు సామాజిక మాధ్యమాల ద్వారా రైతులకు చేరవేయడం, ఆధునిక వ్యవసాయ పద్ధతులపైన వివిధ క్షేత్రస్థాయి ప్రదర్శనలు చేపడుతూ అధిక దిగుబడులకై కృషి చేస్తున్నది. ప్రత్తిలో అధిక సాంద్రత పద్ధతి, ఎత్తుమడుల పద్ధతి, సోయా చిక్కుడులో బీబీఎఫ్ పద్ధతి, యాంత్రీకరణ, శనగలో యాంత్రీకరణ, జిల్లాలోని ప్రధాన పంటలలో సమగ్ర సస్యరక్షణ చర్యలు, ఉద్యాన పంటల్లో ఆధునిక రకాలు మరియు పద్ధతులు, భూసార పరీక్ష, రైతు చేన్లలో చెరువు మట్టి కొట్టించడం, పశు వైద్య శిబిరాలు, ఇతర భాగస్వామ్య కార్యక్రమాలను కృషి విజ్ఞాన కేంద్రం దత్తత గ్రామాలైనటువంటి సకినాపూర్, లచ్చంపూర్, పల్సి, రాజంపేట, చింతల్ సాంగ్వి, కైరిగూడతో పాటు జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరిగింది.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా విడుదలైన అధిక దిగుబడినిచ్చే రకాలైనటువంటి వరంగల్ కంది ఒకటి, జగిత్యాల తిల్ ఒకటి, జేసీఎస్ రెండు తొమ్మిది ఐదు నాలుగు విత్తనాలను దాదాపుగా పదిహేను వందల మంది రైతులకు పంపిణీ చేయడం జరిగింది. కృషి విజ్ఞాన కేంద్రం గిరిజన ఉప ప్రణాళిక, షెడ్యూల్డ్ కులాల ఉప ప్రణాళిక, జాతీయ వాతావరణ అనుకూల పథకం, వ్యవసాయ డ్రోన్ల ప్రాజెక్టు, స్పెషల్ కాటన్ ప్రాజెక్టు, ప్రధానమంత్రి కృషి వికాస్ యోజన, జాతీయ ఆహార భద్రతా పథకం, డిస్ట్రిక్ట్ అగ్రోమెట్ యూనిట్ వంటి పలు ప్రాజెక్టుల ద్వారా జిల్లాలో దాదాపు ముప్పై వేల మంది పైచిలుకు రైతులకు లబ్ధి చేకూర్చడమైనది. సుస్థిర జీవనోపాధికై కుటుంబానికి రెండు చొప్పున యాభై ఆరు కుటుంబాలకు మేకల పెంపకం ద్వారా పదిహేను లక్షల యాభై నాలుగు వేల రూపాయల అదనపు ఆదాయం లబ్ధిదారులైనటువంటి గిరిజన రైతులు పొందే విధంగా కృషి చేయడం జరిగింది. సుస్థిర జీవనోపాధితో పాటుగా పోషకాహారం, సుమారు మూడు వందల కుటుంబాలలో గ్రామీణ మహిళలకు పెరటికోళ్ల పెంపకం, నలభై మంది యువతులకు కుట్టు మిషన్లు, ఇరవై ఒక గ్రామాలలో పిండి మరలు ఏర్పాటు చేసి జీవనోపాధితో పాటు అదనపు ఆదాయాన్ని సృష్టించడం జరిగింది. తొమ్మిది గ్రామాల్లో నేల తయారీ పనిముట్లు, విత్తన గొర్రెలు, పిచికారీ చేసే పరికరాలు అద్దెపై వాడుకోవడానికి కస్టమ్ హైరింగ్ సెంటర్ ఏర్పాటు చేసి వ్యవసాయ యాంత్రీకరణను రైతులకు అందుబాటులో ఉంచడం, ఇంకా సరాసరి ఒక్కో గ్రామంలో కస్టమ్ హైరింగ్ సెంటర్ బ్యాంక్ ఖాతాలో ఇరవై రెండు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. సకినాపూర్ గ్రామంలో తక్కువ నీటితో ఎక్కువ పంటను సాగు చేయడానికి ఐదు లక్షల రూపాయలతో పది ఎకరాలలో డ్రిప్ నీటి వసతి ఏర్పాటు చేయడమైనది. నీటి వినియోగ సామర్థ్యాన్ని పెంచే బిందు సేద్యంతో పాటు స్ప్రింక్లర్ల సేద్యాన్ని ప్రోత్సహించడం ద్వారా గిరిజన గ్రామాలలో రబీ పంటల సాగు విస్తీర్ణం పెంచడం జరిగింది. పంట కోత తర్వాత అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోకుండా ఉండేందుకు ఐదు వందల యాభై మంది రైతులకు టార్పాలిన్లు పంపిణీ చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల పైచిలుకు రైతులకు, రైతు ఉత్పాదక సంఘాల సభ్యులకు నేరుగా చరవాణి ఆధారిత పంటల యాజమాన్యం, చీడపీడల నిర్వహణ సేవలు, వాతావరణ ఆధారిత సేవలు అందించబడుతున్నాయి. కాలానుగుణంగా క్షేత్ర సందర్శనలు చేయడం, వివిధ పంటలలో ఉన్న సమస్యలకు సలహాలు, సూచనలు ఇవ్వడం ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు చేరువలో ఉంటూ రైతుల ఆర్థిక మరియు సామాజిక స్థితిగతులు మెరుగుపరచడం కోసం కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు తోడ్పడుతున్నారు.